చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాల జోలికి వస్తే బెండు తీస్తా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. జుక్కల్ మండలం సోపూర్ గ్రామం శక్తినగర్ ఎక్స్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఈ నెల ఎనిమిదిన కొంతమంది దుండగులు తీసుకెళ్లి కాలువలో పడేయడం జరిగింది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు నిన్న సంఘటనా స్థలానికి వెళ్లి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. దైవ చింతన, ఆధ్యాత్మికత వెల్లివిరిసే జుక్కల్ నియోజకవర్గంలో ఇటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని అన్నారు. పోలీసు అధికారులకు ఫోన్ చేసి జరిగిన దుర్ఘటనపై వేగంగా విచారణ జరపాలని, దోషులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
అయితే ఇది వాంటెడ్లీ చేసిరా లేకపోతే ఎవరు చేసిరా అని చెప్పేసి ఒక ఫోర్ మెంబర్స్ డిస్కస్ చేస్తున్నాం సార్. ఒకరికి ఒకరికి పొంతన లేదు.
ఆ.
అది ఒక రెండు మూడు రోజులలో డిక్లేర్ అయిపోతుంది సార్. అది ఎట్లంటే ఆ కోతి పోరగాళ్ళు ఉంటారు కదా సార్,
హ్మ్.
ఆ కోతి పోర ఆ కిందికెళ్ళి కొట్టి తీసుకొచ్చి నీళ్ళల్లో పడేసారు సార్ ఇక్కడ కెనాల్లో
హ్మ్. అది ఏదైందో పర్ఫెక్ట్గా నాకు ఇన్వెస్టిగేట్ చేయండి.
సార్.
నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడతా.
సార్ చేస్తా సార్.
ఇప్పుడు ఈ మన కాన్స్టిట్యున్సీలా ఇట్లాంటివి జరగడం అసలు నేను ఒప్పుకునేట్టే ఒప్పుకొని ఒప్పుకోను.
సార్
ఇప్పుడు శివాజీ మహారాజు లాంటి విగ్రహాన్ని వీళ్ళు ఇట్లా చేసిండ్రంటే అది చాలా చాలా తీవ్రమైనటువంటి విషయం.
సార్ మంచిది సార్. సార్ సార్ అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే, ఇప్పుడు మ- మనము శివాజీ మహారాజు లాంటి మహనీయుల విగ్రహాలనే మనం సంరక్షించుకోలేకపోతే ఇక మనం చేసి ఏం లాభం?
సార్ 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 వాస్తవమే సార్, వాస్తవమే sir.
మన నియోజకవర్గంలో మరాఠా కమ్యూనిటీ కానీ, మరాఠీ మాట్లాడేటటువంటి కమ్యూనిటీ కానీ చాలా significant number of people ఉన్నారు.
Sir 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 వాస్తవం సార్,
వాళ్ళ మనోభావాలు మనకు చాలా ముఖ్యం. కాబట్టి అది ఇన్వెస్టిగేషన్ మాత్రం త్వరగా చేయండి.
వాస్తవం సార్. సార్
నేను ఎస్పీతో కూడా మాట్లాడతా.
చేస్తున్నా సార్, చేస్తున్నా సార్, చేస్తా కదా సార్, కంపల్సరీ దొరకబడుతుంది సార్.
ఓకే, నాకు ఎప్పుడు నాకు టూ డేస్లో టూ డేస్లో రిపోర్ట్ ఇవ్వండి నాకు. ఓకే, every day every day ఏమేమి జరుగుతుంది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
మంచిది సార్, ఇస్తా sir. Sir sir సార్ మంచిది sir, compulsory sir.
Right, thank you, నమస్తే.
Sir నమస్తే సార్.
ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి మరాఠా యోధుడు, మన భారతదేశంలో భారతదేశానికి తలమానికమైనటువంటి శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ భారతదేశం యొక్క దాస్య శృంఖలాల నుండి మన దేశ ప్రజలను, మన దేశాలను విదేశీయుల అణగదొక్కబడినటువంటి విదేశీయుల నుండి కాపాడడానికి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అలుపెరుగని పోరాటం చేసినటువంటి మహారాజ్ శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ లాంటి వ్యక్తులు మన దేశంలో పుట్టడం మనకందరికీ గర్వకారణం. భారతదేశం చేసుకున్నటువంటి పుణ్యంలో శివాజీ మహారాజ్ యొక్క జననం కూడా ఒకటి. శివాజీ మహారాజ్ లాంటి గొప్ప యోధుడు, దేశభక్తుడు, రాజుల రాజు మరియు పెద్ద యోధుడైనటువంటి శివాజీ మహారాజ్ యొక్క విగ్రహాలు మన నియోజకవర్గంలో చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడే చాలా దుఃఖకరమైనటువంటి విషయం ఏంటంటే, కొన్ని రోజుల ముందు ఎవరో దుండగులో ముష్కరులో ఎవరో ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తొలగించి మరి కాలువలో పడేయడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే ఆ విషయం తెలగానే తెలవగానే నేను చాలా ఆందోళన చెందిన. ఇంకో విషయం చెప్తా ఉన్నా, మన మరాఠా సోదరులే కాదు, శివాజీ మహారాజ్ మనకందరికి మహా మరాఠా సోదరులకు మాత్రమే కాదు, శివాజీ మహారాజ్ ప్రతి ఒక్క భారతీయుడికి అంతే ఆరాధ్యమైనటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి ఇది ఎవరు చేసినా చాలా సిగ్గుచేటు, అది చేయవలసిన వ్యక్తులు చేయవలసిన పని కాదు. అయితే కొత్త విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చేయడం జరుగుతుంది. ఆ విగ్రహాన్ని ఖచ్చితంగా పెద్ద ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి, ఆ కార్యక్రమం ఎంత పెద్ద ఎత్తున చేసినా దానికి నేను పూర్తిగా సహకరిస్తా. అందరి ఇది ఇది అందరి బాధ్యత, ఇది కేవలము మరాఠా సోదరుల బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, నా బాధ్యత కూడా. కాబట్టి మీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేద్దాం. అయితే ఈ విగ్రహం విషయంలో ఈ విగ్రహాన్ని తొలగించి పడే మన ఆ కాలువలో పడేయడం చేసినటువంటి వాళ్ళు దుండగులు ఎవరో వాళ్ళను ఖచ్చితంగా పట్టుకుంటాం. కఠిన కఠినాటి కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటానని చెప్పేసి నేను మరి ఒకసారి తెలియజేస్తున్నా. మీరందరూ కూడా పంతొమ్మిదో తారీఖు నాడు మన ఈ ఉత్సవాల్లో పాల్గొని శివాజీ మహారాజ్ యొక్క రుణాన్ని మనం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నా.